హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నటి అనుష్క తన కెరీర్ ఆరంభంలో జరిగిన ఓ ఆసక్తికర సంఘటనను వెల్లడించింది. Puri Jagannadh సూపర్ సినిమా కోసం ఫోటోలు అడిగితే ఆమె పాస్పోర్ట్ ఫోటో ఇచ్చి డైరెక్టర్కు షాక్ ఇచ్చిందట. ఆమె సినీ ప్రయాణం ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకోండి. స్వీటీ అనుష్క లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేరాఫ్గా నిలుస్తోంది. ఆమె ఇటీవల ఘాటి చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. క్రిష్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో విఫలమయ్యింది. ఓల్డ్ కాన్సెప్ట్తో సినిమా ఉండటంతో ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో విఫలమయ్యింది. దీంతో స్వీటీ అభిమానులను మరోసారి డిజప్పాయింట్ చేసింది. ప్రస్తుతం ఆమె చాలా సెలెక్టివ్గా వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఇంకా కొత్తగా మరే సినిమాని ప్రకటించలేదు. నాగార్జున 100వ చిత్రంలో నటించబోతుందనే వార్తలు వచ్చాయి. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే అనుష్క కెరీర్ బిగినింగ్కి సంబంధించిన ఒక ఆసక్తికర విషయానికి ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కెరీర్ బిగినింగ్లో తాను చేసిన పని బయటపెట్టింది అనుష్క. ఎంతటి అమాయకంగా వ్యవహరించిందో వెల్లడించింది. సినిమాల్లోకి రాకముందు ఆమె యోగా టీచర్గా పనిచేసిన విషయానికి తెలిసిందే. ఆ సమయంలో తనకు సూపర్లో నటించే ఆఫర్ వచ్చింది. Puri Jagannadh ఆమెని చూసి ఫిదా అయ్యారు. తన సినిమాకి బాగా సెట్ అవుతారని భావించారు. అనుష్క యోగా గురువు ద్వారా ఆమెని సంప్రదిస్తే మొదట నో చెప్పిందట. చాలాసార్లు ప్రయత్నించినా రిజెక్ట్ చేసిందట. ఇలా లాభం లేదని చెప్పి ఏకంగా ఇంటికే వెళ్లారట. అనుష్కని డైరెక్ట్గా చూసిన Puri Jagannadh ఆమెకి ఇంప్రెస్ అయ్యారు. అమాయకత్వమే ఆయనకు బాగా నచ్చింది. దీంతో సినిమాల్లో బాగా సూట్ అవుతుందనుకున్నారు. మాట్లాడి ఒప్పించిన తర్వాత దర్శకుడు పూరి అనుష్కని ఫోటోలు అడిగారట. నాగార్జునకి చూపించేందుకు ఫోటోలు కావాలని అడిగితే ఆమె పాస్ఫోటో ఇచ్చిందట. ఆ ఫోటోని చూసి పూరికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఫోటోలు అడిగితే ఇది ఇచ్చిందేంటని ఆశ్చర్యపోయారట. అప్పటి వరకు తన వద్ద వేరే ఫోటోలు లేవట. దీంతో ఆ ఫోటోని, ఆమెని విచిత్రంగా చూశాడట దర్శకుడు. అప్పుడు తనకు ఏమర్థం కాలేదని తెలిపింది. ఆ ఫోటోనే తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత ముంబాయికి పిలిపించి ఫోటో షూట్ చేశారు. కనీసం కెమెరాకి ఫోజులివ్వడం కూడా రాలేదట. కెమెరా టీం వివరించారని, అలా ప్రతిదీ తాను నేర్చుకున్నట్టు తెలిపింది అనుష్క. సినిమా అనేది తనకు ఒక లెర్నింగ్ ప్రాసెస్ అని చెప్పింది. అలా తన సినిమా ఎంట్రీ జరిగిందని అనుష్క వెల్లడించింది. తానెప్పుడూ సినిమాల్లోకి వస్తానని అనుకోలేదు. కనీసం సినిమాలు కూడా చూడలేదు. ఇప్పుడు సినిమాలే ప్రపంచం అయిపోయిందని, ఇంతటి గుర్తింపు, అభిమానం చూస్తుంటే చాలా ఆనందంగా ఉందని తెలిపింది అనుష్క. యాంకర్ ప్రదీప్కి ఇచ్చిన కొంచెం టచ్లో ఉంటే చెబుతా షోలో ఆమె ఈ విషయాలను వెల్లడించింది. ప్రస్తుతం ఆమె కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అనుష్క సూపర్ మూవీతో టాలీవుడ్లోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఇందులో బోల్డ్ రోల్ చేసింది. తాను స్వతహాగా చాలా స్వీటీ. కానీ ఇందులో బోల్డ్ రోల్ చేయాల్సి వచ్చింది. అది మరో కొత్త అనుభవం అని చెప్పింది. అలా నాగార్జున, పూరీల ఒత్తిడి, ప్రోత్సాహంతో సినిమాల్లోకి వచ్చి ఇండస్ట్రీని దున్నేస్తోంది అనుష్క. ప్రారంభంలో రెగ్యులర్ కమర్షియల్ చిత్రాలు చేసింది. నాగార్జున, బాలయ్య, వెంకటేష్, ప్రభాస్, రవితేజ, గోపీచంద్, మంచు విష్ణు వంటి వారితో కలిసి నటించింది.
స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆ తర్వాత అరుంధతి చిత్రంతో లేడీ ఓరియంటెడ్ మూవీస్ వైపు టర్న్ తీసుకుంది. తెలుగులో విజయశాంతి తర్వాత లేడీ ఓరియంటెడ్ చిత్రాల ట్రెండ్కి తెరలేపింది. భాగమతి, బాహుబలి వంటి చిత్రాలతో అలరించింది. చివరగా ఆమె ఘాటిలో మెరిసిన విషయానికి తెలిసిందే. యోగా టీచర్గా మొదలై అమాయకంగా సినిమాల్లోకి వచ్చి ప్రతిదీ నేర్చుకుంటూ అనుష్క స్టార్డమ్ సంపాదించుకుంది. కనీసం కెమెరాకు ఫోజులివ్వడం కూడా రాని ఆమె ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.